కనెక్ట్ అవుతుంది. అలాగే ఇద్దరు వ్యక్తుల మధ్యన ఒకసారి అలాంటివి ఏర్పడడానికి అవకాశం ఉంటుంది అన్నమాట.
సరే, అంశారూపాలు గురించి చెప్తూ ఆల్రెడీ ఆయన పరివారం వచ్చేస్తున్నారు. పరివారం ప్రస్తుతం భారతదేశంలో ఉన్నారా?
భారతదేశమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు.
ఇప్పుడు సంబల్పూర్లో ఉన్నది ఎవరు?
సంబల్పూర్లో వచ్చేటటువంటి అంశం సంబల్పూర్కి వస్తుంది. అక్కడి నుంచి సైన్యం అంతా కూడా ఆయన గైడెన్స్లో ఆల్రెడీ జరుగుతూనే ఉంటుంది. నెట్వర్క్ అంతా జరుగుతుంటుంది. ఆయన రావాల్సినప్పుడు ఆయన వస్తారు. ఆయన వచ్చిన తర్వాత మరలా రీకన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఈ అంశం అంటే ఆయనే వచ్చి డైరెక్ట్గా యుద్ధం చేయక్కర్లా.
చేయక్కర్లేదు, అదే ఆయన అంశారూపం వచ్చి
అన్నీ ఇప్పుడు నేను యుద్ధం చేస్తున్నాను, నా కాళ్ళు చేతులు అన్నీ కూడా ఆయన పరివారమే అవుతారు. ఈ పరివారం అంతా కూడా యుద్ధం చేస్తారు.
ఇప్పుడు అంశారూపంలో వచ్చే పరమాత్మ, అంశారూపంలో వచ్చే పరమాత్మ ఆయన ఏమైనా ప్రమాణం పెట్టుకుని వచ్చారా? ఒక 100 ఏళ్ళు, 200 ఏళ్ళు, లేకపోతే యుద్ధం కంప్లీట్ చేసి మళ్ళీ అదృశ్యం వెళ్ళిపోతారు.
మళ్ళా వెళ్ళిపోతుంది.
ఏది ఎటువంటి
యుద్ధం కంప్లీట్ కాదు. ఇప్పుడు చూడండి మీరు, ఇన్సిడెంట్స్ అన్నీ కూడా ఆయన చేస్తున్న దాని కింద వస్తాయి. ఇప్పుడు ఆయనే డైరెక్ట్గా చేయడం అనేది లేదు. మీ చేత ఇప్పుడు ట్రంప్ చేత చేయించేది ట్రంప్ చేత చేస్తారు, మోడీ చేత చేయించేది మోడీ చేత చేయిస్తారు. అంశ దాని యొక్క శక్తి ఆ విధంగా వెళ్ళి ఇన్ని రకాలుగా
ఈ అంశం వచ్చినప్పుడు మనం పురాణాల్లో చూస్తుంటాం, వ్యతిరేక శక్తులు అంటే అసురీ శక్తులు కూడా వస్తాయి కదా, అసురీ శక్తులు వచ్చాయా?
ఇవన్నీ కూడా అసుర శక్తులే కదా. ఇప్పుడు టర్కీ ఉంది. ఒక టర్కీ ఏం చేస్తుంది, ఇటేమో రష్యాతోటేమో దగ్గరగా ఉంటుంది, అటు నాటోకి ఏమో చిన్నది నాటోలో ఉంటుంది. నాటోలో మెంబర్ అయి ఉండి రష్యాతో ఉంటుంది. నాటో పూర్తిగా రష్యాకి వ్యతిరేకమైనది.
వ్యతిరేక
నాటోలో ఎంత ఉంది, ఇంత బాగా 10% కూడా ఉండదు అది యూరోప్లో. టర్కీ ఎంత విధ్వంసాన్ని సృష్టించింది. రష్యా అంతటి శక్తివంతమైన, ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన దేశాన్ని చిన్న ఈగలతోటి చూడండి, ఈగ జోరేగలాగా వెళ్ళి అంత శక్తిని విచ్ఛిన్నం చేసింది. అంటే ఇది అంతా ఎవరి వలన జరుగుతుంది అంటే అసురి శక్తుల యొక్క ప్రభావం చేత టర్కీ అంటున్నాం, కానీ అక్కడ దేశాధినేత కానీ వాళ్ళ కానీ టూల్స్ మాత్రమే. లోపల జరిగేటువంటి ఒక ప్రక్రియనే కల్కి అంశం అంటారు. కల్కి అంటే కాల్కి ఏంటి, కాలం అంటే కాల్, కాల్ అంటే ఏంటి కాలం. వీడి విపరీత కాలే
వినాశకాలే విపరీత బుద్ధి అంటారు.
వినాశకాలే విపరీత బుద్ధి అంటారు. అంటే కాలం అనేటటువంటి కల్కి అవతారం అంటే ఏంటి, కాలం యొక్క అవతారం, కాలం యొక్క ప్రభావము అని. ఆ అంశ అంటే ఏంటి, ఆయన డైరెక్ట్గా వచ్చేసి ఇక్కడ కూర్చున్నాడని కాదు. ఒక అంశ అంటే ఒక బాడీని, ఆ ఫిజికల్ బాడీలకి అంశ వెళ్తుంటుంది. ఏ ఏ టూల్ని ఎలా ఎలా కదపాలనేది ఆ నెగిటివ్ ఫోర్స్ కూడా కల్కి యొక్క అంశే కదా.
ఎందుకు ధర్మ? ఇప్పుడు మీలో ఆ ఆలోచన కలిగింది అంటే అధర్మం వృద్ధి చెందడం వలన మీరు ఒక నెగిటివ్ క్యారెక్టర్ వేయాలి. వాళ్ళు రాక్షసులు కాదు. రాక్షసులు ఎవరి పిల్లలు? దేవతలు రాక్షసులు కూడా కశ్యపుడు యొక్క సంతానమే. అంటే ఒకే తండ్రికి పుట్టినటువంటి వాళ్ళు. అంటే నెగిటివ్ అండ్ పాజిటివ్ అనేటువంటిది ఒక మనిషిలోనే ఉంటాయి. అలాగే ఈ మనిషిని ఒక గ్యాడ్జెట్గా తీసుకుంటే, అలాగే ఈ వరల్డ్ని కూడా ఒకే అంశగా తీసుకుని దాంట్లో నెగిటివ్ అండ్ పాజిటివ్ అనేటటువంటి రెండు ఉంటాయి. అలాగే కొన్ని దేశాలు ఏం చేస్తాయి, మాకు నెగిటివ్గా కనపడుతుంది. నెగిటివ్ ఉంటేనే కదా పాజిటివ్ అనేటటువంటి దాని మీద వైరం వస్తుంది. ఇది అంటే కాల్కి అనేటటువంటి కాల్కి అంటే కాల అంటాం, కాలము, కాల బ్లాక్ అంటే చీకటి రోజులు, అలాగే అధర్మం అని.
అయితే
ఈ కల్కిలో ఆ తెల్లగుర్రం అంటే బ్రైట్నెస్, అంటే ప్రకాశం, అంటే మళ్ళీ తిరిగి ఉద్భవించడం చీకటి నుంచి. ఇలాగ కత్తి అంటే జ్ఞానం, జ్ఞానంతో మళ్ళా వృద్ధి చెందేటటువంటి లోకాన్ని చూడబోతున్నాము అని అర్థం. ఇది సాంకేతికం.
ఎంత స్పాన్ తీసుకుంటుంది ఈ అంశారూపం? ఈ విధ్వంసం చేయడానికి ఎంత స్పాన్ తీసుకుంటుంది?
ఇప్పుడు 2025 నుంచి 2027 వరకు విధ్వంసాలు అనేవి జరుగుతాయి.
ఇది భారతదేశంలో ఎక్కడ జరగబోతుంది?
భారతదేశ